ఓం నమో మహద్భ్యో గురుభ్యః. సుందరకాండ విశ్లేషణలో తరువాతి భాగం. ఇక్కడ ఏమిటంటే హనుమంతుడు సముద్రాన్ని దాటి జాంబవంతుణ్ణి, అంగదుడు మొదలుగా గల వానరుల్ని చూస్తాడన్నమాట. ఇది ఈ భాగంలో ఉంటుంది. ఆప్లుత్య చ మహావేగ పక్షవానివ పర్వత. ఆ పర్వతాన్ని ఆప్లుత్య అంటే దాడుతూ ఉన్నాడు, ఎగురుతూ ఉన్నాడు. ఏ విధంగా ఎగురుతున్నాడు? పక్షవానివ, రెక్కలు గల పర్వతం వలె అన్నమాట. పక్షములు అంటే రెక్కలు, పక్షవాని అంటే మామూలు పక్షి కాదు ఇక్కడ. పర్వతాలకు కూడా గతంలో రెక్కలుండేవని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ ఈ రెక్కలు గల పర్వతంలాగా ఎగిరాడట. అపారం అపరిశ్రాంత పుప్లువే గగనార్ణవం. మరి అతడు ఆ అపారమైనటువంటి ఆ గగనార్ణవం, ఆ గగనార్ణవం, గగనం అనేది ఒక సముద్రంలాగా కనపడుతుంది, అది దానిపైకి ఎగిరాడన్నమాట. ఆ దాని ఆ గగనం అపారమైనది, అంతులేనిది కదా అది. మారుతస్య ఆత్మజ శ్రీమాన్ కపి వ్యోమచరో మహాన్. వాయుదేవుని కుమారుడైనటువంటి హనుమంతుడు వ్యోమచర అన్నమాట, ఆకాశయానం చేయగలిగిన వాడు గొప్ప. హనుమాన్ మేఘజాలాన్ని వికర్షణివ గచ్చతి. పోతూ ఉంటే మేఘాలు అడ్డు వస్తున్నాయి కదా, ఆ మేఘాలను పట్టుకొని లాగినట్లుగా పోతూ ఉన్నట. మనం ఎక్కడికైనా పోతూ ఉంటే ఏదైనా ఒక చిన్న ఒక చెట్టు ఏదైనా కనపడితే దాన్ని పట్టుకొని లాగుతాం కదా, ఆ విధంగా ఇతడు ఆ మేఘాలను లాగినట్లుగా వెళుతూ ఉన్నాడు అంటున్నాడు. సకించిదనుసంప్రాప్త సమాలోక్య మహాగిరిం మహేంద్ర మేఘ సంకాశం ననాద హరి పొంగవ. ఈ వానరులంతా అంగదుడు ఈ వీళ్ళంతా కూడా ఎక్కడున్నారు? అంగదుడు కదా వీళ్ళ నాయకుడు, వాళ్ళంతా కూడా మహేంద్రగిరి పర్వతంలో ఉన్నారు. ఆ మహేంద్ర పర్వతాన్ని చూశాడు. మహాగిరిం మహేంద్రం సమాలోక్య అంటున్నాడు. చూచి మహేంద్ర మేఘ సంకాశం ననాద హరిపుంగవ. అక్కడ ఒక మేఘము గర్జించినట్లుగా గర్జించాడట. ఎవరు? ఆంజనేయ స్వామి. సతం దేశమనుప్రాప్త సుహృద్దర్శన లాలస. మరి ఎందుకు మహేంద్ర పర్వతం అక్కడ తన మిత్రులంతా ఉన్నారు కదా, వానరులంతా, వాళ్ళని చూడాలని కోరిక ఇతను కూడా ఉంది. ననాద హరిశార్దూలో లాంగూలం చాప్యకంపయత్. ఒక బాగా గర్జించినాడు, తోకను కూడా మరి బాగా కంపింపజేసినాడు, కదిలించాడు అన్నమాట.
తస్య నానద్యమానస్య సుపర్ణ చరిత్రేపతి ఫలతీవాస్య ఘోషేణ గగనం సార్కమండలం. అతని గర్జన ఏ విధంగా ఉంది? ఆ సూర్యమండలాన్ని కూడా బద్దలు చేసేంత ధ్వని అన్నమాట అది. ఏతు తత్రోత్తరే తీరే సముద్రేస్య మహాబలాః పూర్వం సంవిష్టితాసురాః వాయుపుత్రం దిదృక్షవః. అక్కడ వాళ్ళు కూడా మరి ఆంజనేయ స్వామి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆ మహేంద్రగిరి పర్వతంలో. నిశమ్య నదతో నానం వానరాస్తే సమంతతః. మరి ఇతడు ధ్వనింపజేశాడు కదా, గర్జించాడు కదా, ఆ గర్జ గర్జనను వాళ్ళు విన్నారు. బభూ ఉత్సుకా సర్వే సుహృద్దర్శన కాంక్షిణ. వాళ్ళు కూడా ఉత్సాహంతో మిత్రుని చూడాలనే కోరికతో ఉన్నారు. జాంబవాన్ స హరిశ్రేష్ఠ ప్రీతి సంహృష్ట మానస ఉపామంత్ర హరీన్ సర్వాన్ ఇదం వచనమబ్రవీత్. వాళ్ళు ఈ జాంబవంతుడున్నాడు, ముసలివాడు అనమాట, బోయే వృద్ధుడు అన్నమాట అతడు. అందువల్ల అతడు ఏం చేసినాడు? ప్రీతి సంహృష్ట మానస, ఈ ఆనందం పట్టలేని పట్టలేనంతగా సంతోషంతో ఉపామంత్రి హరీన్ సర్వాన్ వానులందరినీ కూడా దగ్గరికి పిలిచాడు. పిలిచేమన్నాడు? ఇదం వచనమబ్రవీత్, ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. సర్వతా కృతకార్యోసౌ హనుమాన్ నాత్ర సంశయ. హనుమంతుడు తాను వెళ్ళినటువంటి కార్యాన్ని సాధించుకుని వచ్చాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. నహి అస్య అకృత కార్యస్య నాద ఏవం విధో భవేత్. తాను వెళ్ళిన పని నెరవేర్చుకోకుండా వచ్చినటువంటి వాని యొక్క ధ్వని ఈ విధంగా ఉండదు. కాబట్టి అతడు పోయిన పని నెరవేర్చుకొని వచ్చిన వచ్చి ఉంటాడు. తస్య బాహూరు వేగం చ నినాదం చ మహాత్మన. అతని యొక్క బాహువులు ఊరుల యొక్క వేగం, ఆ ధ్వని. నిశమ్య హరయో హృష్ట సముత్పేతు తతస్తత. మరి వీళ్ళంతా కూడా విన్నారు, వానరులంతా కూడా సముత్పేతు గంతులేస్తూ ఉన్నారన్నమాట అక్కడ. తే నగా నగాగ్రాన్ నగాగ్రాణి శిఖరా శిఖరాణి చ. ఒక పర్వతం నుంచి పర్వతం పై భాగం నుంచి ఇంకొక పర్వతం పై భాగానికి వెళుతూ ఉన్నారు. ఒక శిఖరం నుండి ఇంకొక శిఖరం పైకి ఎక్కుతూ ఉన్నారు. ప్రహృష్టాః సమపద్యంత హనుమంతం దిదృక్షవ. ఈ విధంగా ఎందుకు ఈ విధంగా గంతులేస్తున్నారు చేస్తున్నారంటే హనుమంతుణ్ణి చూడాలని కోరికతో అన్నమాట. తే ప్రీతాః పాదపాగ్రేషు గృహ్య శాఖాసు నిస్థితాః వాసాంసీవ ప్రశాఖాశ్చ సమావిద్యంత వానరాః. మరి చెట్లపైకి ఎక్కి ఆ చెట్లపై ఉన్నటువంటి ఆకుల్ని కదిలించారట. ఆకుల్ని కదిలించడం ఏ విధంగా ఉందంటే మనం వస్త్రాలు విదిలిస్తాం కదా, ఆ ఆ విధంగా ఉన్నది అంటున్నాడు.
గిరిగహ్వర సంలీనో యథాగర్జతి మారుతః ఏవం జగర్జ బలవాన్ హనుమాన్ మారుతాత్మజ. ఈ విధంగా పర్వత గుహలో వాయువు గర్జించినట్లుగా గర్జించాడట. తతస్తు వేగవాంస్తస్య గిరే గిరిపక్కపి నిపపాత మహేంద్రస్య శిఖరే పాదపాకులే. అంటే చెట్లతో నిండి ఉన్నటువంటి మహేంద్ర పర్వతం పైన దిగాడు ఆంజనేయ స్వామి. హరేణాపూర్యమాణోసౌ రమ్యే పర్వత నిర్జరే చిన్న వృక్ష ఇవాకాశాత్ పపాత ధరణీధర అంటున్నాడు. అక్కడేమిటంటే ఈ పర్వత నిర్జరే, పర్వతాల నుండే మనకు సెలయేళ్లు పుడతాయి. ఇక్కడ కూడా ఆ రెక్కలు తెగిన పర్వతం వలె ఉన్నటువంటి ఉంటూ ఆ సెలయేటి తీరమున దిగాడన్నమాట ఆంజనేయ స్వామి. అంటే సెలయేరు దగ్గర దిగడం అనేది శుభసూచకం. తతస్తే ప్రీతమనసః సర్వే వానర పుంగవాహ హనుమంతం మహాత్మానం పరివార్యోపతస్థిరే. మరి ఎక్కువ సంతోషంతో ఆ వానరులంతా కూడా ఆ హనుమంతుని యొక్క చుట్టూ చేరారు, కూర్చున్నారు. పరివార్యచతే సర్వే పరాం ప్రీతి ముపాగతాః, చుట్టూ చేరి ఎంతో సంతోషాన్ని పొందారు. ప్రహృష్ట వదనా సర్వే తమ రోగం ఉపాగతం. మరి వాళ్ళ యొక్క మనస్సులు ప్రశాంతంగా ఉన్నాయి, సంతోషంతో నిండి ఉన్నాయి. ఎందుకంటే లంకానగరానికి పోయి ఏమాత్రము గాయపడకుండా క్షేమంగా తిరిగి వచ్చాడు కాబట్టి అని. ఉపాయనాని చాదాయ మూలాని చ ఫలాని చ. మరి వీళ్ళు ఆహారం, వానరులకు ఆహారం, గడ్డలు పండ్లు ఇవి కదా, ఆకులు ఇవి కదా, వాటిని కానుకలుగా తీసుకొచ్చారు ఇతని కోసం. ప్రత్యర్చన హరిశ్రేష్టం హరయో మారుతాత్మజం, వాటితో సత్కరించారు. విలేదు ముదితా కేచిత్ కేచిత్ కిలకిలాస్తత. మరి కొంతమంది కిలకిలా రావాలు చేశారు. పృష్టాహ పాదప శాఖాశ్చ ఆనిన్యు వానరర్షభాహ. సంతోషంతో ఆ చెట్ల యొక్క కొమ్మలను విరుచుకొని తెచ్చారన్నమాట. ఎందుకని? కూర్చోవడానికి అని. శతాభ్యాం పూజిత పూజ్య కపిభిశ్చ ప్రసాదిత దృష్టా సీతేతి విక్రాంత సంక్షేపేణ నివేదయత్. బాగా వాళ్ళందరి చేత పూజింపబడినటువంటి ప్రశాంతంగా అయినటువంటి ఆంజనేయ స్వామి ఏమన్నాడు? దృష్టా సీతేతి విక్రాంత. ఇంకా ఏమి చరిత్ర, నేను సముద్రాన్ని దాటిన, అక్కడికి పోయిన అనుభవాలు చేసిన, ఏం చేసిన, ఇవన్నీ ఏం చెప్పలే. ఏమన్నాడు? దృష్టా సీతేతి విక్రాంత. దృష్టా చూచాను అన్నాడు. మరి సీతమ్మను చూడడానికే కదా పోయింది, అందువల్ల మొట్టమొదటి మాట ఉన్నాడు దృష్టా చూచాను. ఎవరిని? సీత, సీతమ్మను చూశాను అని. ఇది విక్రాంత సంక్షేపేణ నివేదయతనమాట. మళ్ళా కథ అంతా చెప్పలేదు, సంక్షిప్తంగా చెప్పాడు. చూశానండి. విషసాద చ హస్తేన గృహీత్వా వాలినసుతం రమణీయే వనోద్దేశే మహేంద్రస్య గిరేస్తదా. ఏంటంటే తమకు నాయకుడు పైపెచ్చు వాలి యొక్క కుమారుడు కాబట్టి అతనికి ఎక్కువ గౌరవిస్తున్నాడు ఆంజనేయ స్వామి. అతని చేతిలోకి చేతితో దగ్గరికి తీసుకొని వాలినసుతం అంగదుణ్ణి నిషసాద తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. రమణీయే వనోద్దేశే మహేంద్రస్య గిరేస్తదా. ఆ మహేంద్ర పర్వతం పైన ఒక అందమైనటువంటి చోట్లో మరి అతన్ని దగ్గర తీసి కూర్చోబెట్టుకున్నాడు. రక్ష్యమాణాసు ఘోరాభి రాక్షసీభిరనిందిత ఏకవేణీధరా బాల రామదర్శన లాలస ఉపవాస పరిశ్రాంత జటిత జటిలామలినా కృశ. కాస్త సంక్షేపంగా చెప్తున్నాడు. ఆ భయంకరమైనటువంటి రాక్షస స్త్రీల చేత రక్షింపబడుతూ ఉంది సీతమ్మ అన్నాడు. ఏకవేణీధర అన్నాడు. మరి ఆమె మరి ఒకే ఒక ముడి వేసుకొని ఉందట, ఒకే జడలాగా. దాని తర్వాత రామదర్శన లాలస, రాముణ్ణి ఎప్పుడెప్పుడు చూద్దామా అని కోరికతో ఉంది. ఉపవాస పరిశ్రాంత, ఆహారం తీసుకోవడం లేదు కాబట్టి బాగా అలసిపోయింది. జటిల, జడలు గట్టున్నాయి. మలిన, శరీరం అంతా కూడా మలినంతో ఉంది. కృష కృషించిపోయింది. తతో దృష్టేతి వచనం మహార్థమమృతోపమం. వాళ్లకు అమృతంలాగా చూశాను అనే మాట వాళ్ళకు అమృత వాక్కులాగా అయిపోయి నిశమ్య మారుతే సర్వే ముదిత వానరాభను, వాళ్ళంతా కూడా ఎంతో సంతోషాన్ని పొందారు. ఆ సంతోషంలో ఏం చేసినారు? క్షీళంత్యన్యే నదంత్యన్యే గర్జంత్యన్యే మహాబలాహ చక్రుహ కిలకిలామన్యే ప్రతిగర్జంతి చామరే. వాళ్ళలో కొంతమంది సింహనాదం చేశారు, మరికొంతమంది కేకలు వేశారు, ఇంకా కొంతమంది రంకెలు వేశారు, ఇంకా కొంతమంది కిలకిలా రావాలు చేశారు అన్నమాట, ఇంకా కొందరు ప్రతిగర్జనలు చేశారు. ఈ విధంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఉక్తవాక్యం హనుమంతం అంగదస్తతా తమతా బ్రవీత్. ఇదంతా విన్నటువంటి అంగదుడు హనుమంతునితో ఈ విధంగా అంటున్నాడు. సర్వేషాం హరివీరాణాం మధ్యే వచనముత్తమం. ఈ హరివీరుల వానలేక మధ్యలో ఈ మరి అంగదుడు ఏమంటున్నాడు చూద్దాం. సత్వే వీర్యేన తే కశ్చిత్ సమో వానర విద్యతే.
నీతో సమానమైనటువంటి బలం కలిగినటువంటి వాడు ఈ వానరులో ఎవరు లేరు అన్నాడు. యథాప్లుత్య విస్తీర్ణం సాగరం పునరాగత, దాటడమే కాకుండా మళ్ళా తిరిగి దాటి తిరిగి క్షేమంగా వచ్చావు. జీవితస్య ప్రదాతానః త్వమేకో వానరోత్తమ, మా జీవితాన్ని నువ్వే ఇచ్చావు అంటున్నాడు. ఎందుకని చూడకుండా పోతే అక్కడ సుగ్రీవుడు వీళ్ళందరినీ శిక్షిస్తాడు కదా. చూసాం ఒక పని నెరవేర్చుకొని పోతే ఆ నెరవేర్చుకొని పోయినటువంటి వాళ్ళ గౌరవం వేరుగా ఉంటుంది కదా, ఆ మాట అంటున్నాడు అంగదుడు. త్వత్ప్రసాదాత్ సమేష్యామ సిద్ధార్థ రాఘవేణ, మన కృతార్థులమై మనం అంతా కూడా ఆ శ్రీరామచంద్రుని చేరగలుగుతున్నాం, ఇదంతా కూడా నువ్వు పెట్టిన భిక్షేను అంటున్నాడు. అహో స్వామిని తే భక్తి అహో వీర్య మహోధృతి, మన స్వామి ఎడల నీకు ఎంత భక్తి ఉంది, స్వామి ఎడల నీకు నీ యొక్క పరాక్రమం నీ యొక్క ధైర్యం చాలా గొప్పది. దిష్ట్యా దృష్టాత్వయా దేవి రామపత్ని యశస్విని, అదృష్టవశాత్తు ఆ రామపత్ని యశస్విని అయిన సీతమ్మ నీ చేత చూడబడినది. దిష్ట్యా త్యక్షతి కాకుస్థ శోకం సీతావియోగజం, అదృష్టవశాత్తు సీతమ్మ యొక్క ఆచూకు తెలిసింది కాబట్టి సీతమ్మ ఎడల అర్పించుకున్నటువంటి దుఃఖాన్ని రాముడు విడిచిపెడతాడు. తతోంగదం హనుమంతం జాంబవంతం చ వానరాహ పరివార్య ప్రమిత బేదిరే విపులాశిలాహ అంటున్నాడు. ఇక్కడ వాళ్ళంతా కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పి పర్వతశిలల పైన, విశాలమైనటువంటి పర్వతశిలల పైన వాళ్ళంతా కూర్చున్నారు సంతోషంగా. దర్శనం చాపి లంకాయాః సీతాయాః రావణస్య చ తస్తు ప్రాంజలయ సర్వే హనుమద్వదనోన్ముఖాః. మరి వీళ్ళంతా కూడా ఏకాగ్ర చిత్తులై మరి ఇంకా కాస్త వివరంగా చెప్పమని అడుగుతూ ఉన్నారు ఉన్నారన్నమాట. తస్థౌ తత్రాంగద శ్రీమాన్ వానరైర్బహుభివృతః ఉపాస్యమానో విధైః దివిదేవ పతిర్యత. అంగదుడు నాయకుడు కదా, ఆ నా అంగదుడైనటువంటి నాయకుడు దేవతల నాయకుడైనటువంటి ఇంద్రుని చుట్టూ దేవతలు ఉన్నట్లుగా వానరులంతా కూడా అంగదుని చుట్టూ చేరారు. హనుమతా కీర్తిమతా యశస్వినాం తథాంగదేనాంగదనంద బాహునాం ముదా తదాధ్యాపితమున్నతం మహత్ మహీధరాగ్రం జ్వలితం శ్రియాభవత్. అంటే మంచి పరాక్రమవంతుడు, దీశాలి, పేరుగాంచిన వాడు అయినటువంటి హనుమంతుడును, అదేవిధంగా బుధకీర్తులు ధరించినటువంటి అంగదుడును అధిష్ఠించి ఉండగా సమున్నతమైనటువంటి ఆ మహాగిరి శిఖర భాగం అంతా కూడా ఎంతో అందమైనటువంటి కాంతులతో విరాజిల్లింది అని నేటు ఇంతటితో విరమిస్తున్నాను. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే అనేక కార్యక్రమాలు ఉత్తరోత్తర కూడా ఈ సుందరకాండ విశ్లేషణ పూర్తవుతానే మరి మనం కుమార సంభవము ఇలాంటివన్నీ కూడా చెప్పుకోవాలని అనుకుంటున్నాం. మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే అవి ఆనందంగా వీక్షించవచ్చు, వినవచ్చు. హరి ఓం తత్సత్.